Hello viewers, welcome back to Kala's Vlogs. మీకు ఈరోజు ఒక మంచి స్నాక్ ఐటెంని పరిచయం చేయబోతున్నానండి, వరిపిండితో నువ్వుల చేగోడీలు. సో ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది, కానీ ఈ వీడియోలో పర్ఫెక్ట్గా, క్రిస్పీగా, క్రంచీగా నువ్వుల చేగోడీలు వరిపిండితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాము. సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందామండి. పిండిని ఉక్కించుకోవాలి. సో దానికోసం మనం ముందుగా ఒక గిన్నె పెట్టేసుకుందామండి. గిన్నె పెట్టుకొని దాంట్లో చూస్తున్నాం కదా, ఈ గిన్నెతో వాటర్ని వేసుకున్నాం కదండి. వాటర్ని వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల కారం, అలాగే చిటికెడు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని అది కొంచెం మరగాలండి. ఒక ఒక పొంగు వచ్చి మరిగినంత మరిగిన తర్వాత మనం ఏ ఏ గిన్నెతో అయితే మనం వాటర్ని తీసుకున్నామో అదే గిన్నెతో మనం వరిపిండి తీసుకోవాలండి. సో వరిపిండి ఏంటంటే మనం ఫుల్గా కాదు, కొంచెం ఫ్లాట్గా ఉండేలా చూసుకోవాలి. తీసుకొని వాటిని బాగా పిండి ఉక్కించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పిండిని ఉక్కించుకోవాలండి. ఉక్కించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చూసారుగా ఈ విధంగా పళ్ళెంలో వేసుకొని ఇలా మెదాయించుకోవాలండి. సో అరచేతితో ఇలా పామినట్లయితే మనకు చక్కగా వచ్చేస్తుంది. సో ఆ మెదాయింపులోనే మనకి మనకి ఇవి గుళ్ళు వస్తాయండి. ఇవి క్రిస్పీనెస్గా వస్ క్రిస్పీ క్రిస్పీగా మనకి చేగోడీలు అనేవి వస్తాయండి. ఇప్పుడు మేము ఇక్కడ వుడెన్ పేట తీసుకున్నాము. ఆ పేటకి మనం ఏదైనా కొంచెం ఆయిల్ లాంటిదైనా అప్లై చేసుకొని చక్కగా ఇవి చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఇలా రెండు చేతులతో ప్యారలల్గా ఇలా సన్నగా కొంచెం పాముకోవాలండి. పాముకుంటే చక్కగా మనకి ఇలా వచ్చేస్తుంది. ఆ తర్వాత నువ్వులు వేసుకొని నువ్వుల్ని కూడా ఇలా కొంచెం లైట్ వెయిట్గా ప్రెజర్ ఇస్తూ ప్రెజర్ ఇస్తూ ఇవ్వలేనట్లు ప్రెజర్ ఇస్తే చక్కగా మనకి చేగోడీలకి నువ్వులు అతుక్కుపోతాయండి. అలా అతుక్కుపోయిన తర్వాత మనకు నచ్చిన సైజులో ఇలా చేగోడీలని షేప్లో చేసేసుకొని చుట్టేసుకున్న తర్వాత మనం అలా చేసుకోవాలి. ప్రతి చే అలా చేసేసుకుంటూ ఉండాలండి. ఇలా చేగోడీలన్నింటిని చేసుకోవాలి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో చూపిస్తున్న ప్రతి ఒక్క టిప్ని ఫాలో అయ్యారంటే పిండిని ఎలా ఉక్కించాము, ఏ కన్సిస్టెన్సీ అనేది, అలాగే పిండిని ఎలా మెదాయించాము అనేది క్లియర్గా చూపించామండి. సో అది తప్పకుండా చూడండి. సో మనకి అప్పుడే మనకి చేగోడీలు అనేది నూనె పీల్చకుండా చక్కగా క్రిస్పీనెస్గా చాలా క్రంచీగా వస్తాయి. సో ఇలా చేగోడీలు అన్నింటికి ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇలా మనం ఒక సైజ్ ఒక లైన్ వైజ్గా పెట్టేసుకుంటే మనకి వేయించుకునేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఆ తర్వాత డీప్ ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ చేసుకొని ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. సో తప్పకుండా ఈ ఈ రెసిపీని అయితే మీ ఇంట్లో ట్రై చేయండి. స్నాక్స్ ఐటెంలో పిల్లలు చక్కగా హ్యాపీగా తింటారండి. మేము వరిపిండితో పప్పు చేగోడి కూడా చేసాము. అలాగే వరిపిండితో నార్మల్ పెసరపప్పు వేసి చేగోడీలు కూడా చేసాము. ఆ లింక్ ఆ లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాము. తప్పకుండా ఆ రెసిపీస్ని కూడా ట్రై చేయండి. తప్పకుండా ఇవి మీ పిల్లలు చక్కగా ఇష్టపడి తింటారండి. సో బయట కొనుక్కోకుండా చక్కగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా హెల్తీగా, హైజీన్గా మనము ఇంట్లోనే ప్రిపేర్ చేయొచ్చు కదండి. సో రెసిపీస్ని అయితే మీరు అస్సలు మిస్ అవ్వద్దు. సో ఆ లింక్స్ కూడా ఇస్తాము, వాటిని కూడా చెక్అవుట్ చేయండి. చెక్ చేసి మీరు కూడా రెసిపీస్ని రెసిపీని అయితే ట్రై చేయండి. సో ఇలా వేయించేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని షిఫ్ట్ సర్వ్ చేసుకుంటే మనకెంతో టేస్టీ టేస్టీగా క్రంచీగా క్రిస్పీగా వరిపిండితో నువ్వుల చేగోడీలు మనకి రెడీ అండి. సో చూసారుగా చక్కగా మనకైతే మంచి గుళ్ళు వచ్చాయి, చాలా క్రిస్పీగా ఉంటాయండి. అలాగే అస్సలు ఆయిల్ అనేది పీల్చదండి. సో ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా రెసిపీని ట్రై చేసి మీ పిల్లలకి పెట్టేయండి, చాలా ఇష్టంగా తింటారు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thank you for watching.